హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పన్నీరు మసాలా గ్రేవీ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఎంతో రుచిగా, ఎంతో అద్భుతంగా అనమాట. ఇది పుల్కా చపాతీ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది, బిర్యానీలోకి ఇంకా బాగుంటుంది అనమాట. నేను ఈ కర్రీకి ఒక హాఫ్ కేజీ paneer ఇలా తీసుకుని నీట్గా శుభ్రం చేసుకుని ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్కి సరిపడా కొంచెం సాల్ట్ తీసుకుని ముక్కలకు పట్టుకునేలాగా కాస్త కారం కూడా తీసుకుని ఇలా కలుపుదాం. ఉప్పు కారం పట్టించిన తర్వాత స్టవ్ మీద కళాయి ఉంచి కొంచెం ఆయిల్ తీసుకుని మనం తీసుకున్న ఈ పన్నీర్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించి పక్కన పెడదాం అనమాట. ఎందుకంటే మనం కర్రీ చేసుకునే ముందు paneer అనేది ఒకసారి ఇలా వేయించుకోవడం వల్ల కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు అదే ఆయిల్లో పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు అలా పొడవు ముక్కలు కట్ చేసుకోండి. ఇవి వే ఇవి ఎర్రగా వేగాల్సిన అవసరం అయితే లేదనమాట. కాస్త వేగి మగ్గితే సరిపోతుంది. ఇది వేగుతూ ఉండగానే నేను ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకున్నాను. గ్రేవీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది జీడిపప్పు తీసుకోవడం వల్ల. తప్పనిసరిగా జీడిపప్పు వేసుకోండి. ఒక పెద్ద సైజు టమాటా అలా పొడవు ముక్కలు కట్ చేసుకోండి. ఇవి రెండు నిమిషాలు అలా వేగితే సరిపోతుంది అనమాట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత, అంతే, ఇప్పుడు ఇది తీసి పక్క నుంచి చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ చేద్దాం. ఇలా మిక్సీ చేసుకోండి. అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకు తీసుకోండి. చిన్నగా, ఎక్కువ అవసరం లేదు. అవి రెండు అవి రెండు అనమాట. ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి సువాసన వచ్చేలాగా నిదానంగా వేయించండి, బాగుంటుంది. ఇది వేగుతూ ఉండగానే మనం మిక్సీ చేసి పక్కనుంచాం కదా ఉల్లి, టమాటా, చక్కగా జీడిపప్పు గ్రేవీ అనేది ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు చక్కగా వేయించండి. ఇది ఎంత వేగితే మన కర్రీ అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ గ్రేవీకి సరిపడా చక్కగా కారం, సాల్ట్ తీసుకోండి. ఈ కర్రీకి మనం పుల్కా, చపాతీ, రైసు, బిర్యానీలోకి ఎంతో బాగుంటుంది. చక్కగా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఈ కర్రీ అనేది పెట్టడం వల్ల మంచి ప్రోటీన్ అందుతుంది అనమాట. మీరు వీలైనప్పుడు చక్కగా ఈ కర్రీని చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న గ్రేవీ చక్కగా వేగింది కదా, నేను అదే జార్లో కాస్త నీళ్లు వేసి చక్కగా నీళ్లు పోసాను. కాస్త గ్రేవీ పలచబడింది. వేయించి పక్కనుంచుకున్న చక్క paneer కూడా కలపండి. ఇప్పుడు దాన్ని మీడియంలో ఉంచి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా అలా వదిలేయండి. మన కర్రీ అనేది చాలా ఈజీగా చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ చూసారా, మన కర్రీ కూడా దగ్గర పడి చిక్కటి గ్రేవీతో ఆయిల్ కూడా వదిలేసింది కర్రీ అనేది. కర్రీ మనకు పూర్తయిపోయిందనమాట.
ఎంతో రుచిగా, ఎంతో టేస్ట్గా, చాలా ఈజీ అనమాట. ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూను చక్కగా ధనియా పొడి, చిటికెడు కస్తూరి మేతి, ఎంచక్క మనం కొత్తిమీర వేసి మన కర్రీని దించేయడమే. ఎంతో టేస్ట్గా, ఎంతో రుచిగా మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పన్నీర్ కర్రీని నేను చాలా చాలా ఈజీగా చేశాను. మీరు కూడా ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన ఛానల్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు వీడియో వస్తుంది. మీరు నా వీడియోలు చూసి మీకు ఎలా ఉన్నాయో ఒక్కసారి మన ఛానల్లో కామెంట్ చేయండి. తప్పనిసరిగా మన Ammudhas Kitchen మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీలకి మీరు లైక్ చేయండి.